రామనామస్మరణతో అయోధ్య నగరం మారుమోగుతోంది. పవిత్ర కార్యాన్ని కనులారా చూసేందుకు దేశ నలుమూలల నుంచి రామభక్తులు, సాధు సంతులు తరలివస్తున్నారు. రేపు పవిత్రోత్సవం తర్వాత అయోధ్య నగరం వెలిగిపోనుంది. ఇవాళ సాయంత్రం రాములోరి కోసం 10 లక్షలతో రామజ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇళ్లు, దుకాణాల్లోనూ దీపాలు వెలిగించాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కోరారు. అయోధ్య రామయ్య కోసం టీటీడీ 1,00,000 లడ్డూల్ని అందించనుంది. ఇందుకోసం ఇప్పటికే ఏర్పాట్లని పూర్తి చేసింది. ఇక సిరిసిల్ల నుంచి సీతమ్మకి బంగారు చీరని కానుకగా పంపించారు. 8 గ్రాముల బంగారం, 210 గ్రాముల వెండితో చీరను తయారు చేశారు. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి 1265 కిలోల భారీ లడ్డూని భక్తులు పంపించారు. వడోదరా నుంచి 108 అడుగుల అగరబత్తిని భక్తులు తయారు చేసి నిర్వాహకులకు అందజేశారు. పంచద్రవ్యాలతో 3610 కిలోల అగరబత్తిని తయారు చేసినట్లు వారు తెలిపారు. రేపు ఉదయం 10:25 అయోధ్యకి ప్రధాని మోదీ చేరుకోనున్నారు. 11 గంటలకి ఆలయాన్ని ప్రధాని పరిశీలిస్తారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత హెలికాప్టర్తో పూల వర్షం కురిచేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం ప్రధాని మోదీ, యోగి, మోహన్ భగవత్ ప్రసంగించనున్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా అయోధ్యలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సుమారు 12,000 మంది పోలీసులతో నిఘా ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అధికారులు పర్యవేక్షిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల కదలికపై సైతం నిఘా పెట్టారు. అయోధ్య మొత్తం సుమారు 1000 సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేశారు. ఒక్క రామ మందిరం ఆవరణలోనే 400 కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. రేపు ప్రాణప్రతిష్ఠ ఉండటంతో ఇవాళ రాముడి విగ్రహానికి 125 కలశాలతో స్నానం చేయించనున్నారు. ప్రతిష్టాపన సందర్భంగా దేశ నలుమూలల నుంచి సాధువులు అయోధ్య చేరుకుంటున్నారు. వారి కోసం తీర్థక్షేత్రపురం దగ్గర నిర్వాహకులు బస ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన దాదాపు 8,000 మంది ప్రముఖులు పాల్గొనున్నారు. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉండటంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఏటీఎస్ కమాండోలు, పోలీసులు, సిఆర్పీఎఫ్ సహారా కాస్తున్నారు.
మరోవైపు బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో రకరకాలైన పూలతో చేసిన అలంకరణలు, విద్యుత్ దీపాల కాంతులతో రామమందిరం వెలిగిపోతోంది. ఆలయాన్ని, పరిసరాల్ని దేశం నలుమూలల నుంచి తెప్పించిన విభిన్న రకాలైన పుష్పాలతో సుందరంగా అలంకరించారు. వీటి నుంచి వెలువడుతున్న సువాసన భరితమైన పరిమళాలు ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చాయి.